హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. మరి ఈరోజు దేవుని వాగ్దానంతో నేను మీ ముందుకు వచ్చాను. మరి ఈరోజు దేవుని వాగ్దానము ఒకటవ సమూయేలు గ్రంథము ఇరవై ఐదవ అధ్యాయము ముప్పై మూడవ వచనము, నీకు ఆశీర్వాదము కలుగునుగాక. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా మరి దేవుడు ఏం సెలవిస్తున్నాడంటే నీకు ఆశీర్వాదం కలుగును గాక అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దేవుడు ఏ దేని విషయంలో కూడా భయపడవాక, నేను నిన్ను ఆశీర్వదిస్తా అని దేవుడు సెలవిస్తున్నాడు అనమాట. మరి దేని విషయంలో కూడా భయపడవాకండి. మీలో ఎవరైనా భయపడుతున్నట్లయితే మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా దేవుడు ఏం సెలవిస్తున్నాడు అంటే నేను నీకు ఆశీర్వాదాన్ని కలుగు చేస్తాను సెలవిస్తున్నాడు. సర్లే దేవుడు నాకు ఆశీర్వాదాన్ని కలుగు చేస్తాడులే అని ఎట్టబడితే అలా ఉండకూడదు అనమాట. ఒకవేళ మనం ఏమన్నా తప్పు చేసినట్లయితే దేవుని దగ్గర క్షమాపణలు అడిగి ఆయన రక్తంతో కడగబడి ఆయనకి ఇష్టానుసారంగా జీవిస్తూ ఆయన ఆజ్ఞలన్నింటిని అనుసరిస్తూ ఆయనలో ఉండాలన్నమాట. అప్పుడు తప్పకుండా ఆయన కృప మనతో తోడుంచి అన్ని విషయాల్లో సహాయం చేస్తాడనమాట. మరి ఈ ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మీరు ఎవరైనా నాకు ఏంది కష్టాలు బాధలు అని అనుకుంటుంటే భయపడవాకండి, దేవుడు మిమ్మల్ని ఆశీర్వదిస్తా అని సెలవిస్తున్నాడు. అయితే కొన్నిసార్లు పరీక్ష కాలం ఉండిద్ది అనమాట. ఆ పరీక్ష కాలంలో కష్టాలు బాధలు ఉంటాయి అన్నమాట. ఆ బా కష్టాలు బాధలు కొంతకాలమేనమాట. ఆ తరువాత ఆ పరీక్ష కాలంలో నుండి దేవుడు విడుదల, ఆ పరీక్ష కాలం తరువాత మరి కొంతకాలమేనమాట పరీక్ష కాలం. ఆ తర్వాత దేవుడు ఆశీర్వదిస్తాడు అనమాట. కొన్నిసార్లు ఏం జరిగిద్దంటే మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోవడం వల్ల కష్టాలు బాధలు వస్తాయి ఉంటాయి అన్నమాట. ఒకవేళ మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండకపోతే మరి పరీక్షించుకుందాం. మరి దేవుని యందు భయభక్తులు కలిగి లేకపోతే మరి దేవుని యందు భయభక్తులు కలిగి ఉండండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. మరి ఈ వాగ్దానం చూస్తున్న వారిలో మీరు ఎవరికైనా కష్టాలుంటే ఒకవేళ మీరు ఏమన్నా పరీక్ష కాలంలో ఉన్నారేమో పరీక్షించుకోండి. మరి తరువాత దేవుడు ఖచ్చితంగా అంటే పరీక్ష కాలం తరువాత మరి ఎంతో కాలం ఉండదు పరీక్ష కాలం. ఆ పరీక్ష కాలం తరువాత దేవుడు ఆశీర్వాదం దయచేస్తా అని సెలవిస్తున్నాడు అనమాట. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ మరి ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము చిన్న ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న యేసయ్య నాయన, ఈరోజు దేవుని వాగ్దానం ద్వారా నువ్వు మాతో సెలవిచ్చి ఉన్నావు ప్రభువా. నాయన యేసయ్య, నువ్వు మమ్మల్ని ఆశీర్వదించుతా అని సెలవిచ్చి ఉన్నావు. అందుకు తగినట్లుగా మేము నీ అందు భయభక్తులు కలిగి ఉండునట్లు నీ కృప చూపించయ్యా. నీ ఆజ్ఞలు అనుసరించినట్లు నీ కృప చూపించయ్యా. మేము శోధనలోకి వెళ్లకుండా కాపాడయ్యా. మా అందరికీ నీవే నూరేళ్ళ ఆయుష్ని దయచేయి ప్రభువా. నాయన యేసయ్య, ఈ వాగ్దానం చూస్తున్న వారిలో ఎవరైనా నిన్ను నమ్ముకోకపోతే నేను నమ్ముకున్నట్లు నీ కృప చూపించయ్యా. నాయన యేసయ్య, నీవే సహాయం చేయ్యా, నీవే కార్యాలు జరిగించయ్యా. నాయన యేసయ్య, సర్వలోకపు దేవా, నాయన కరుణామయుడు అయ్యా, ఈ వాగ్దానం చూస్తున్న వారి చేతి పనులన్నింటిని ఆశీర్వదించయ్యా. యేసుక్రీస్తు నామములో అడిగి వేడుకుంటున్నాము మా ప్రియ పరలోకం మా పరమ తండ్రి, ఆమేన్.
మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి ఈ వీడియో నచ్చితే ఈ వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఈ పరిచర్యకి సాతానుడు ఎన్నో ఆటంకాలు కలిగిస్తున్నాడు. ఆ ఆటంకాలను దేవుడే జయాన్నిచ్చులాగున అందరూ ప్రార్థించండి. మరి ఈ పరిచర్యకి మరి ట్రైపాడ్ కావాలి అని నేను మిమ్మల్ని ప్రార్థించమని అడగడం జరిగింది. మరి దేవుని కృపతో కొంత సహాయాన్ని దేవుడు అందించడం జరిగింది. మరి కొన్ని రోజుల కిందటే జరిగింది, నాకు చెప్పడం కుదరలేదు చెప్పడం. మరి కొన్ని రోజుల్లో మరి దేవుడు ట్రైపాడ్ ఇచ్చులాగున ఇంకొంత సహాయం కావాలి. మరి అందరూ ప్రార్థించండి. కొన్ని రోజుల్లో దేవుడు సహాయాన్ని దయచేసి అన్ని విషయాల్లో కృప చూపించి మరి ట్రైపాడ్ని దేవుడు ఈ పరిచర్యకి ఇచ్చులాగున అందరూ ప్రార్థించండి. మరి దేవుడే అన్ని విషయాల్లో సహాయం చేస్తున్నందుకు ఆయన నామమునకే ఘనత మహిమ స్తోత్రములు కలుగునగాక. మరి ఇది ఫ్రెండ్స్ ఈరోజు దేవుని వాగ్దానము. మరి మరి ఒక దేవుని వాగ్దానంతో కుదిరితే దేవుని చిత్తం అయితే ఒక మధ్యలో ఒక వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు దేవుని కృపాశీస్సులు మనందరికీ తోడై నడిపించును గాక. ఆమేన్. Praise Lord.